Vizianagaram Bharat Ratna Maulana Abul Kalam Azad బహుముఖ ప్రజ్ఞశాలి, ఆదర్శనీయులకి వక్తలు కొనియాడారు. మౌలానా జన్మదినోత్సవం సందర్భంగా కలెక్టరేట్ ఆడిటోరియంలో మైనార్టీ సంక్షేమ దినోత్సవాన్ని, జాతీయ విద్యా దినోత్సవాన్ని జిల్లా మైనార్టీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో మంగ‌ళ‌వారం ఘనంగా నిర్వహించారు. ముందుగా అబ్దుల్ కలాం చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. మైనార్టీ వర్గాలకు చెందిన ఉత్తమ ఉపాధ్యాయులు, టీచర్లకు, ఉపాధ్యాయులు, విద్యార్థులకు బహుమతి ప్రదానం చేసి సత్కరించారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ జాయింట్ కలెక్టర్ ఎస్ శ్రీనివాసమూర్తి మాట్లాడుతూ అబ్దుల్ కలాం గొప్పతనాన్ని కొనియాడారు. పవిత్ర మక్కాలో జన్మించిన ఆయన తన అసమాన ప్రతిభతో అత్యున్నత స్థాయికి ఎదిగారని పేర్కొన్నారు.
ధన్యవాదములు మేడం. ధన్యవాదములండి. అలాగే తమరు మన గౌరవ ఇన్ఛార్జ్ జేసీ జస్టిస్ గౌరవ జస్టిస్ సింగ్ గారిని ఆహ్వానిస్తున్నాము. ఇప్పుడు మౌలానా అబుల్ కలాం ఆజాద్ వారి గురించి
అలాగే ఇతర ప్రముఖులు, నాయకులందరికీ నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మరి ఈరోజు మైనారిటీస్ డేగా కూడా మన ప్రియతమ నాయకులు స్వర్గీయులు పురస్కరించుకొని భారతరత్న బిరుదాంకితులైన వారి మైనారిటీస్కి ఒక ప్రత్యేకమైన అవకాశం. మరి ఆజాద్ గారి గురించి ఒకసారి మనం చరిత్రలోకి వెళ్తే, పుట్టింది మక్కాలో, పెరిగింది బెంగాల్లో చేసి చిన్నప్పుడే మరి ఖురాన్ మీద చాలా గట్టి పట్టు సాధించి వారి తాలూకా రచనల్ని విమర్శించి చాలా మన్ననలు పొందిన చాలా ప్రతిభావంతుడు. తర్వాత ఖిలాఫత్ మూమెంట్లో మరి ఖలీఫా తాలూకా ప్రపంచ ఆధిపత్యాన్ని కాపాడటానికి ముస్లింల తాలూకా
कीरत को पूजा के रूप में आज उनको सभी संगत जीव आके बैठ कर उनको उल्लेख कर रहे। अबुल कलाम आजाद जी, जो सभी जीवों के लिए अपने आप को समर्पित कर दिए, अपने आप को अच्छाई के मार्ग में चल के लोगों को एकता का ज्ञान दिए। जिसको जिसको अंदर अब सभी स्वरूप सब एक ज्योत जानो। अवल अल्लाह नूर लेके जाना है तो आप जिनको अंदर अवगुण पैदा हो गया, अपने गुणों से उनको के रास्ता पे चलने के लिए सिखा दे, शिक्षा दे। मार्ग में इंसान चला जाता है। जब उनको सही प्रेरित हो जाता है, शिक्षा।
పేజ్ నుంచి లాస్ట్ పేజ్ వరకు చదివే అలవాటు ఉందట. ఈ రోజుల్లో ఎవరు పిల్లలు, మీరు ఎవరైనా చదువుతారా? నేనైతే చదివేదాన్ని కాదు. మీరు చదువుతారా? ఆ అలవాటు చేసుకోండి. మనకి ఎన్ని మార్కులు వస్తున్నాయి అన్నది ముఖ్యం కాదు, ఎంత నాలెడ్జ్ వస్తుంది అనేది ముఖ్యం. నాకు తెలిసి సరోజినీ నాయుడు గారి గురించి, she's the Nightingale of India. ఆవిడ ఫస్ట్ పేజ్ నుంచి లాస్ట్ పేజ్ వరకు చదవడమే కాదు, ఫస్ట్ పేజ్ లో రాసిన రాత ఆఖరి పేజ్ వరకు అంతే క్షుణ్ణంగా, అంత అందంగా ఉండేదట. అలాగా మన అబ్దుల్ కలాం గారు కూడా అదే విధంగా ఫస్ట్ పేజ్ నుంచి లాస్ట్ పేజ్ వరకు చదివే వాళ్ళంటే జ్ఞానం ముఖ్యం. అది క్రెడిట్ కాదు, గుడ్ ఆర్ వెరీ గుడ్ అని కాదు. పిల్లలు, please take this as an input. ఈ రోజు సందర్భంగా మీరందరూ కూడా అది గమనించి పాటించమని మా అందరి పెద్దల తరపు నుంచి ఒక మనవి. He's the first educational minister. అప్పట్లో ఫ్రీడమ్ ఫైటర్ 1992లో ఆయనకి భారత్ రత్న వచ్చిందంటే ఒక మైనారిటీకి అంత ఆయన ఏది ఊరికే ఇవ్వాలని ఇవ్వడం కాదు. He has all the qualities, he has all the merits. ఆయనకి ఇవ్వడం అనేది నిజంగా మన సంస్కారమే కాదు, మన బాధ్యతగా భావించిన భారత ప్రభుత్వాన్ని నిజంగా మనందరూ కూడా ఈరోజు వన్స్ అగైన్ we congratulate. 92లో అంటే దాదాపు 33 సంవత్సరాల క్రితం. అయితే అదేవిధంగా ఈరోజు ఆయన గురించి స్మరించుకుంటూ ఒక మైనారిటీలో ఉండి ఆయన చేసిన ఘనతలు ఎన్నో, దాంట్లో ఒక రెండు మూడు హునర్ హాత్ అని ఒక టెక్నికల్ కోర్స్ గురించి దాన్ని ఇంట్రడ్యూస్ చేసిన మన అబుల్ కలాం గారు. అదేవిధంగా ఇంకా కొన్ని విషయాలు నేను, ఎందుకంటే ఈ దీనిలో చెప్తే ఆయన హునర్ హాత్, అదేవిధంగా సీకో ఔర్ కమాओ అంటే చిన్న విషయం కాదు. సీకో నేర్చుకో, సంపాదించుకో, ఈ రెండు చాలా పెద్ద టూల్స్. హునర్ హాత్ అంటే టెక్నికల్ ఫైన్ ఆర్ట్స్. హునర్ హాత్ మనకున్న టెక్నికాలిటీ, అందరూ డాక్టర్లు ఇంజనీర్లే కాదు, నెంబర్ ఆఫ్ క్రెడిట్స్, క్రెడెన్షియల్స్, మన ఆర్ట్స్ ఉంటాయి, like hotel management, fashion technology.
మన పెద్దలందరూ కూడా చెప్పారు. ఆయన ఇక్కడ చదివితే మక్కా పవిత్ర పుణ్యక్షేత్రం అంటే మక్కాలో జన్మించారు. ఆయన ఎంతో అదృష్టం ఉంటే కానీ అటువంటి అవకాశం దొరకదు. వారు అక్కడ జన్మించడం వల్లనే ఆ భాగ్యం మనకు లభించింది. ఒక విద్యాశాఖ మంత్రిగా, స్వాతంత్ర సమర యోధుడుగా, బహు ప్రజ్ఞా బహు భాషా కోవిదులుగా వారు రాణించడం కానీ ఈ దేశానికి సేవ చేయడం మనం చూసాం. వారికి భారతరత్న గౌరవంతో పాటు వారి గౌరవార్థం ఈరోజు ఎడ్యుకేషన్ డేగా, నేషనల్ ఎడ్యుకేషన్ డేగా కూడా ప్రభుత్వం గుర్తించడం అనేది అరుదైనటువంటి గౌరవం, చాలా అరుదైనటువంటి గౌరవం. అయితే మనము పిల్లలు నిశ్శబ్దంగా ఉండండి. మనము ఇదే హాల్లో నిన్న రోజున మనం సిపి బ్రౌన్ గారి జయంతి ఉత్సవాన్ని కూడా చేసుకున్నాం. ప్రభుత్వం, ముఖ్యంగా మనం ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేయాలి. చాలామంది మహనీయుల కార్యక్రమాలను చేయండి అని చెప్పి, అంటే ఆ డేట్ గుర్తుపెట్టి చేయడం కాకుండా ఒక జీవో రూపంలోనే మనకు ఒక క్యాలెండర్ కూడా ఇష్యూ చేశారు. ఏ డిపార్ట్మెంట్ ఏ శాఖ చేయాలని కూడా తెలియజేశారు. ఇది ఒక గొప్ప శుభపరిణామం. ఎందుకంటే మరుగున పడిపోతున్నారు పెద్దలందరూ, వారి గురించి ఈ తరం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అటువంటి కార్యక్రమాలని మనము చేయడానికి ముఖ్యంగా విజయనగరానికి వస్తే మన పెద్దలందరూ నాయకులు కానివ్వండి, ప్రజాప్రతినిధులు కానివ్వండి, పెద్దలందరూ కూడా ఏ కార్యక్రమం ఉన్నా అందరూ కూడా హాజరవుతున్నారు. వారి వీలును బట్టి ఇక్కడ మనం ఆ కార్యక్రమం చేయగలుగుతున్నాం. ముందుగా అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ మైనారిటీ వెల్ఫేర్కి సంబంధించి మనకి మైనారిటీ వెల్ఫేర్ శాఖ ఉంది. ప్రస్తుతం మైనారిటీ వెల్ఫేర్ ఆఫీసర్గా వారు ఉన్న నెలవారీ ఆనరేరియంస్ కానివ్వండి, తర్వాత పాస్టర్కి నెలవారీ గౌరవ వేతనాలు కానివ్వండి, నెక్స్ట్ గ్రాంట్ ఇన్ ఎయిడ్ minority welfare శాఖ ద్వారా మనం ఈ కార్యక్రమాలు ఇంప్లిమెంట్ చేస్తున్నాం. సహకరించినందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కొంత ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది, ఆ కార్యక్రమాన్ని కొనసాగిద్దాం.